Hi అండి, welcome to my channel Homely Heaven. మీలో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే please like, share and subscribe. Video చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు వస్తాయండి. నేను ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. మీకు వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేను ఈరోజు గోంగూర పప్పు లంచ్కి ప్రిపేర్ చేశాను. ఇది ఫుల్ రెసిపీ నేను మళ్ళీ అప్లోడ్ చేస్తానండి. గోంగూర పప్పుకి మనము పప్పు కొద్దిగా తీసుకోవాలండి, గోంగూర ఎక్కువ తీసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కూడా కొద్దిగా ఎక్కువే వేయాలి. మనము కొద్దిగానే చింతపండు కూడా యాడ్ చేసుకోవాలండి, అప్పుడే దాని టేస్ట్ బాగుంటుంది. లేకపోతే ఒగరు అనిపిస్తుందండి పప్పు. నేనైతే కొద్దిగా చింతపండు వేస్తాను, అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. తాలింపుకు కూడా మనము బాగా ఎక్కువగా వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. గోంగూర పప్పు అందరి ఫేవరెట్ కదా, ఇది నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మనం గోంగూర పప్పు మన హెల్త్కి కూడా చాలా మంచిది అంటున్నారు ఇప్పుడు, అందుకోసమని వీక్లీ ఒక 2 టైమ్స్ అన్న తింటే మంచిది అంటున్నారు కాబట్టి గోంగూర ఎక్కువ యూజ్ చేసుకోవడం చాలా మంచిదండి. దీంట్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, మనకి చాలా మంచిది హెల్త్కి కూడా. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ నచ్చితే ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీకు నచ్చితే గిన కామెంట్ చేయండి. కామెంట్స్ అస్సలు పెట్టట్లేదు, కామెంట్ చేయండి. మీకు ఎలాగ అనిపిస్తే అలాగా కామెంట్ చేయండి, ఏం పర్లేదు. ఎవరో ఏమో అనుకుంటారు కామెంట్స్ పెడితే, అట్లా అనుకోకుండా మీకు నా రెసిపీస్ బాగున్నాయా లేదా అని నాకు కూడా తెలియాలి కదండి. అందుకోసం అనేసి మీరు కామెంట్ చేస్తే నాకు కూడా మీరు ఎలాగా అనుకుంటున్నారో నా రెసిపీస్ గురించి నాకు కూడా తెలుస్తుందండి. ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే నేను కూడా అవి రికవర్ చేసుకొని మళ్ళీ ఆ మిస్టేక్స్ చేయకుండా చూసుకుంటానండి. అందుకోసమని మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను, నేను మా మిస్టేక్స్ ఏమైనా చేస్తే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత నేను సింపుల్గా అరటికాయ ఫ్రై కూడా చేస్తానండి. దీంట్లో కాంబినేషన్గా గోంగూర పప్పులో అరటికాయ వేపుడు చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చాలామంది అరటికాయ ముక్కలు చిదిరిపోతున్నాయి మాకు అనేసి అడిగారు.
అరటికాయ ముక్కలు ఉడకపెట్టకూడదండి, ఊరికనే సిమ్లో పెట్టి బాగా వేగనిచ్చేస్తే సరిపోతుంది. నేనైతే ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయనండి, అలాగే బాగా ఎక్కువ నూనె వేసి ఫ్రై చేస్తే బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్ వచ్చి ఇంకా బంగాళదుంప, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి నేను ఇక్కడ బజ్జీలాగా ప్రిపేర్ చేశానండి. ఇది కాంబినేషన్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Please like.